మే నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు కట్టరి ఇక మంచి రోజులు లేవు ఈ నెల నాలుగు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు డొల్లు కట్టరి అలాగే నిజ కర్తరి ప్రారంభం కాబోతుంది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ కర్తరి సమయంలో పొరపాటినప్పుడు తమ పనులు చేయకూడదు వ్యాపారాలు మొదలు పెట్టడం వాహనాలను కొనడం వాహన పూజలు చేయించుకోవడం పిల్లలను స్కూల్ చిన్న పిల్లలకు సంబంధించిన వేడుకలు ఇలా ఏ శుభకార్యాలు చేయాలన్నా జ్యోతిష్య ప్రకారంగా మంచి రోజు కాదు అని తప్పనిసరిగా సరిగా చూసుకుంటారు అయితే శుభకార్యాలకు మంచి రోజులు ఉన్నట్లే కొన్ని కొన్ని చెడు రోజులు కూడా ఉంటాయి వాటికే డొల్లు కట్టని అని అంటారు ఈ కర్తరి సమయంలో కొన్ని పనులను ఎట్టి పరిస్థితులలో చేయకూడదు ఈ వైశాఖ మాసంలో మే నాలుగు నుండి మే ఇరవై ఎనిమిది వరకు కర్తరి సమయంలో ఎటువంటి పనులు చేయాలి ఎటువంటి పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఈ కర్తని సమయంలో భూమికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి భూమికి సంబంధించిన పనులను చేయకూడదు అంటే భూమిని ఎట్టి పరిస్థితులను తవ్వకూడదు భూమిని తగ్గి గుంటలు తీయకూడదు అలాగే భూమిని తగ్గి చెట్లను నాటకూడదు అలాగే కాలువలు తవ్వడం వంటివి చేయకూడదు అలాగే ఈ కంతరి సమయంలో సెల్ఫ్ స్థాపన పనులు కూడా దూరంగా ఉండాలి ఇంటికి సంబంధించిన షెల్ఫ్ స్థాపనలు అస్సలు చేయకూడదు అలాగే నూతన గృహ ప్రవేశాలు చేయకూడదు అద్దె ఇళ్లలోకి మారకూడదు పాత గృహాలను బాగు చెల్లించకూడదు ఈ కర్తరి సమయంలో ఇంటికి సంబంధించిన పనులను మొదలు పెట్టకూడదు ఇక వాహన విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉన్నాయి చాలా మంది కొత్త వాహనాలు ఉంటారు అయితే ఈ కత్తరి సమయంలో పొరపాటున కూడా కొత్త వాహనాలను కొనకండి ఒకవేళ కొంటే మాత్రం యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొత్త బైక్ ను కొనడం కొత్త కార్ ను కొనడం అస్సలు చేయకూడదు అలాగే వాహనాలకు కూడా చేయించకూడదు ఈ కర్తరిలో కొత్త వాహనాలను కొనకూడదు ఈ కట్టరి సమయంలో పొరపాటున కూడా చెట్లను నరకకూడదు అలాగే వ్యవసాయ పనులు చేయకూడదు విత్తనాలు చల్లడం తోటలు వేయడం వంటి పనులకు చేయకూడదు ముఖ్యంగా ఈ కర్తని సమయంలో కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు అలాగే చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు అలాగే చెవులు పుట్టించకూడదు ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అన్నిటికన్నా ముఖ్యంగా లక్ష్మి స్వరూపమైన బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది ఇక మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది ఇంటికి మరమ్మతులు చేయకూడదు అలాగే భూములను కొడకూడదు రిజిస్ట్రేషన్ చేయించకూడదు గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ కర్తరి సమయంలో దూర ప్రయాణాలు చేయకూడదు ఈ కర్తరి సమయంలో ఏవైనా శుభకార్యాలను నిర్వహిస్తే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది మీ కుటుంబానికి ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి ఇక ఈ కర్తరి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే చిన్న పిల్లలకు అన్న ప్రసానాలు చేసుకోవచ్చు అలాగే పిల్లలకు భారసాల చేసుకోవచ్చు పిల్లలకు పేర్లు పెట్టుకోవచ్చు ఈ కర్తరి సమయంలో వివాహాలు జరిపించవచ్చు అలాగే వ్రతాలు చేసుకోవచ్చు పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు నది స్నానాలు చేయవచ్చు శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు అలాగే శాంతి పూజలు చేసుకోవచ్చు ఇలాంటి చిన్నపాటి శుభకార్యాలను మంచి రోజు చూసుకుని నిర్వహించుకోవచ్చు ఈ వైశాఖ మాసంలో పొరపాటును కూడా తెలిసి కలిగే కొన్ని తప్పులను చేయకూడదు ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో తలత నూనె రాసుకుని తలస్నానం చేయకూడదు అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు రాగి వస్తువులు అలాగే ఇత్తడి వస్తువులను ఉపయోగించకూడదు ముఖ్యంగా ఆహార విషయంలో కొన్ని నియమాలు పాటించాలి ఈ వైశాఖ మాసంలో పూజలు చేసేవారు ఉల్లిపాయ అస్సలు తినకూడదు ఈ నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి అలాగే భార్యాభర్తలు బ్రహ్మచార్యం పాటించాలి విష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో ఎలాంటి పనులు చేయడం ద్వారా శ్రీహరి అనుగ్రహంతో పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం ఈ వైశాఖ మాసంలో తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి ఈ నెలలో నదీ స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలను తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది ఈ వైశాఖ మాసంలో కటిక పేదవాడిని అత్యంత ధనవంతుడైనా సరే తమ తమ శక్తి కొద్దీ ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గురించి పేదవారికి దాన ధర్మాలు చేస్తే ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యానికి నోటికి లేకుండా ఉంటుంది ఈ వైశాఖ మాసంలో విష్ణుదేవుడిని పూజించకుండా దాన ధర్మాలు చూస్తే చేసే శక్తి ఉండి కూడా ఈ వైశాఖ మాసంలో పేదవారికి దానం చేయకపోతే మరుసటి జన్మలో విషాచులై పుడతారట ఈ వైశాఖ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ వైశాఖ మాసంలో వీలైనది ఎక్కువగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మిదే అని పూజించాలి ఇంట్లో పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకు పొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యం ఫలితం లభిస్తుంది ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాయాలి అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మిదేవి అనుగ్రహం ఉంటుంది ఇక పూజ చేసే స్త్రీలు ఎట్టి పరిస్థితులలో నిలబడి దీపారాధన చేయకూడదు చక్కగా కూర్చొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అప్పుడు మాత్రమే మీ పూజలకు చిన్న ఫలితం దక్కుతుంది ఈ వైశాఖ మాసంలో ప్రతి శనివారం రోజు తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి వైశాఖ శనివారాల్లో రావి చెట్టుకు పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఈ కర్తరి సమయంలో విశేషంగా సూర్య భగవాను పూజించాలి మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది కాబట్టి ఈ కర్తరి సమయంలో సూర్యుడి అనుగ్రహాన్ని పొందాలనుకునేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఆర్థ్యం సమర్పించి సూర్యుడికి నమస్కారం చేసుకుంటే చాలా జీవితాంతం భోగభాగ్యాలను పొందుతారు